Welcome back to our channel. ఇవాళ వచ్చి మనము brooches flower చూద్దాము. క్లాస్ 1 స్టార్ట్. ఇది వచ్చి వైరు, అలాగే రెడ్ కలరు స్టాకింగ్ క్లాత్, అలాగే గ్రీన్ కలర్ స్టాకింగ్ క్లాత్. తర్వాత వచ్చి మన మామూలు మిషన్ థ్రెడ్, సిజరు, ఇది వచ్చి నోస్ పిల్లరు, కటరు. అంటే సిజరు, కటరు, సిజర్ కావాలి, కటరు నోస్ పిల్లర్ వచ్చి కంపల్సరీ ఏం లేదు, ఉంటే యూస్ చేసుకోండి, లేదంటే లేదు. ఇది మరి మనం ఏ షేప్లో కావాలంటే అంటే ఒక రౌండ్ చేసుకునే దానికి నేను ఈ సైజు ఎత్తుకున్నాను. ఇది మార్కర్ పెన్ ఒకటి ఉంటే దానికి మనం రౌండ్ చేసుకొని మనకి ఆ సైజు కావాలో ఆ సైజులో మనం ఆ వైర్ని వంచామంటే అది వంగుతుంది. నార్మల్ మిషన్ థ్రెడ్ ఎత్తుకున్నాం కదా, ఆ థ్రెడ్తో మనము ఒక 2-3 టైమ్స్ చుట్టేసుకొని మనం పువ్వు కట్టుకుంటాం కదా, అలాగా ఒక 3 టైమ్స్ అలాగా నాట్స్ వేసుకోవాలి. అప్పుడు టైట్గా ఉండిపోతుంది, ఊడకుండా ఉంటుంది. ఎందుకంటే మళ్ళీ మనం నార్మల్ నీడిల్తో స్టిచ్ చేసుకుంటాం కాబట్టి. అసలు ఫినిష్ అయ్యాక చాలా అందంగా ఉండదు చూసేదానికి ఆ ఫ్లవరు. అలాగే గ్రీన్ కానీ చేసుకోవాలి. 3 3 పెటల్స్, ఇది 3 పెటల్స్, అది 3 పెటల్స్ మరి చేసుకోవాలి. మన ఛానల్ కనుక ఫస్ట్ టైం చూస్తా ఉంటే సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే లైక్ చేయండి, కామెంట్ చేయండి. మీరు ఇచ్చే ఒక లైక్ మరిన్ని వీడియోస్ చేసేదానికి నాకు మోటివేషన్గా ఉంటుంది, ఇంకా చేయాలనిపిస్తుంది. కాబట్టి లైక్ చేయండి. సేమ్ ఇదిగా అలాగే చుట్టేసుకొని నేను దీనికి సేమ్ కలర్ థ్రెడ్ ఎత్తుకున్నాను, మీరు సేమ్ అదే రెడ్ కలర్ థ్రెడ్తో కానీ వేసేసుకోవచ్చు. దీనికి వచ్చి 2 వచ్చి లాంగ్ 2 బీడ్స్, 1 పెద్ద ఫ్లవరు, అలాగే gold and white colour beads ఎత్తుకొని నేను చూడండి. నేను ఆ రెడ్ కలరు పింక్ కలరు నేను ఎత్తుకున్నాను, రెడ్ అవైలబుల్ లేదు, అందువల్ల థ్రెడ్ మటుకు ఎత్తుకున్నాను. నార్మల్ నీడిలే 1 1 స్టిచ్ చేసుకునేవాళ్ళు. మనము రౌండ్ షేప్లో వేసుకోవాలి, కరెక్ట్గా చూసుకొని రౌండ్గా పెట్టుకొని 1 by 1 stitch చేసుకుంటూ రావాలి. చూడండి, రెడ్ అండ్ గ్రీను పక్కన పక్కన వచ్చే మరి వేసేసుకోవాలి.
వేసేసుకున్న తర్వాత మధ్యలో మనము నీడిల్ని పైకి తీసుకోవాలి. అలాగే పెద్ద ఫ్లవర్ షేపు ఉంది కదా, దాన్ని వేసేసుకొని దాని మధ్యలోకి ఒక గోల్డ్ కలర్ బీడ్స్ వేసుకొని అదే నీడిల్ని మళ్ళీ దాన్ని ఉల్టా ఆ ఫ్లవర్లో నుంచే కింద దించేసామంటే లాక్ అయిపోతుంది. అలాగే ఒక white colour bead, long 2 bead, మళ్ళీ ఒక వైట్ కలర్ బీడు, ఒక గోల్డ్ బీడు వేసుకొని దాంట్లోంచి మనం ఉల్టా తీసేసి వెనక్కి తీసుకున్నామా తీసేసి కింద గుచ్చేసామంటే హ్యాంగింగ్స్ మరి బాగుంటుంది. చూడండి ఎంత బాగుంటుందో చూసేదానికి అందంగా సూపర్గా ఉంటుంది. Thank you for watching. Bye అండి.